మాయ కిందకుంటే ప్రమాదమా? నమస్తే అండి, నేను doctor Bindu Reddy, Sai Sri speciality hospital, Nellore. Pregnant ladies కి మనం స్కాన్ చేపించినప్పుడు కొన్నిసార్లు మాయ కిందకుంది, placenta covering the internal os or placenta reaching the internal os అని ఇస్తారు. దీన్ని మనం మాయ కిందకుంది అని వాడుక భాషలో చెప్తామన్నమాట. అయితే నెలలు నిండే కొద్దీ ఎనిమిదో నెల తొమ్మిదో నెలకి వెళ్ళిన తర్వాత ఈ గర్భసంచి పెరుగుదలతో పాటు ఈ మాయ కూడా పైకి జరుగుతుంది. అప్పుడు ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. కానీ అర్లీ స్కాన్ లో మనకి మాయ కిందకుంది అని ఇచ్చినప్పుడు మనం పేషెంట్స్ కి కొన్ని జాగ్రత్తలు చెప్తాము. హెవీ వెయిట్స్ ఏమీ ఎత్తొద్దు, హెవీ వర్క్స్ చేయొద్దు, భార్యాభర్త కలవద్దు అని జాగ్రత్తలు చెప్తామన్నమాట. ఒకవేళ ఇలా ప్లాసెంటా ప్రీవియా ఉన్న వాళ్ళకి కనుక బ్లీడింగ్ కనిపిస్తే వాళ్ళని మాత్రం రెస్ట్ లో ఉండమని చెప్తాము. నెలలు నిండిన తరువాత కూడా మాయ పైకి జరగకుండా కిందే ఉంటే మాత్రము కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. ఏంటంటే వీళ్ళకి బ్లీడింగ్ ఎక్కువగా అవటం కానీ, లేదంటే నెలలు నిండకుండా కాన్పు అవటం కానీ జరుగుతుంది. కాన్పు టైంలో కూడాను వీళ్ళకి బ్లడ్ అనేది రిజర్వ్ పెట్టుకొని మాత్రమే డెలివరీ చేస్తాము. ఎందుకంటే ప్లాసెంటా ప్రీవియా ఉన్న వాళ్ళకి డెలివరీ టైంలో బ్లీడింగ్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. యూజువల్ గా ఈ ప్లాసెంటా ప్రీవియా కమల పిల్లలు, ట్విన్ జెస్టేషన్, లేదంటే కనుక మదర్ కి డయాబెటీస్ ఉన్నా గానీ, లేదు ఏదైనా కారణాల వల్ల ప్లాసెంటా మాయ పెద్దగా ఉన్నా గానీ ఈ ప్లాసెంటా ప్రీవియా వచ్చే అవకాశం ఉంటుంది. సో సరైన జాగ్రత్తలు, ప్రికాషన్స్ తీసుకుంటే గనక ప్లాసెంటా ప్రీవియాలో కూడా ఏమీ కాంప్లికేషన్స్ లేకుండా బయటపడొచ్చు. Thank you.